ఫ్రెండ్స్, 18 జతల్లో 4 పళ్ళ విభాగంలో ఇదొక జత చూడండి. కేసనపల్లి వారి జత. ఓనర్ పేరు ఏం పేరండి? కోటా కోటేశ్వరరావు గారు. అది కూడా ఇదొకటేనా? దీని కంబైండ్ ఏది? ఎన్నో కాడన్నా ఇది? మోపర్తి నాని గారిదంట దీని కంబైండ్ కాడి. అదే ఊరిది మోపర్తి నాని గారిది? మోపర్తి నాని గారి కంబైండ్ కాడి ఏ ఊరిది అది? తక్కెలపాడ. ఇది కేసానపల్లి గిత్త, అది తక్కెలపాడు గిత్త. ఈ రెండు కంబైండ్. ఈ గిత్త కేసానపల్లి, ఇది కంబైండ్ తక్కెలపాడు. రెండు గిత్తలు కంబైండ్గా మూడో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి ఈరోజు వడ్లమూడిలో 4 పళ్ళ విభాగంలో రాష్ట్ర పందాల్లో. మొత్తం 18 జతలు వచ్చాయి ఫ్రెండ్స్. 18 జతలు ఇది మూడో కాడిగా పోటీలో పాల్గొంటున్నాయి ఫ్రెండ్స్. ఇంకో జత చూపిస్తానండి. సీనన్నా, ఇది ఏ ఊరేనా? పోస్పాడ.
సూది బ్రదర్స్.
సూది బ్రదర్స్ కంబైండ్. దీని కంబైండ్ ఏ ఊరు? దీని కంబైండ్
పమిడి
పమిడి అంజయ్య చౌదరి గారు. ఎన్నో జత, ఎన్నో కాడ ఇది? అబ్బో, లాస్ట్ కాడ ఇది. అందుకని ఆరాంసే కూర్చున్నారు. 18 కాడలు లాస్ట్ కాడ అంటండి సూది బ్రదర్స్. దీని కంబైన్ గిత్త ఏ ఊరు?
పమిడి అంజయ్య చౌదరి, పత్తిపాడు.
పమిడి అంజయ్య చౌదరి గారి, పత్తిపాడు. ఓకే ఫ్రెండ్స్, గిత్తలన్నింటిని చూపించాను. ఇంకేమైనా కొన్ని మిగిలి ఉంటే అక్కడికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. ఛానల్ వీడియోని ప్రతి ఒక్కరు లైక్, షేర్, సబ్స్క్రైబ్.